శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ కష్టానికి ఆఖరి రోజు ఇదే బిడ్డ. ఈ వ్యక్తి నీ జీవిత రహస్యాన్ని తెలియజేయబోతున్నారు. వదులుకున్నావంటే ఇంకా నేను కూడా ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకున్నటువంటి కష్టానికి ఇదే ఆఖరి రోజుగా భావించమ్మా. ఎందుకంటే ఇతని ద్వారా అంటే ఈ వ్యక్తి ద్వారా నీ జీవిత రహస్యాన్ని, అలాగే నీకు జరిగే ఒక అద్భుతమైన జీవితాన్ని తెలియపరిచే విధంగా ఈ సాయి ఒక వ్యక్తిని ప్రోత్సాహి అంటే పంపించబోతున్నాడు. తన ద్వారా నీకు తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోయావో, తిరిగి మళ్ళా ఏమి సాధించబోతున్నావనే విషయాన్ని తప్పకుండా తెలియపరుస్తాను తల్లి. కాబట్టి ఈ కష్టం అంటే ఇప్పుడున్నటువంటి కష్టం చూసి భయపడిపోయి నిరాశ చెందవద్దు. ఎందుకంటే అది కేవలం తాత్కాలికమైనది తల్లి. నీకు జీవితాంతం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండిపోయి మంచి ఆనందకరమైన జీవితాన్ని ఈ బాబా నీకు అందివ్వబోతున్నాడమ్మా. ఇదంతా కూడా నీ కష్టమే తల్లి. అవునమ్మా, నిజమే. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతో ఓపికతో, శ్రద్ధ, సబూరితో ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా జయించి జీవిస్తున్నావు. కాబట్టి నేను నీకు ఇస్తున్నటువంటి బహుమానం నువ్వు జీవితాంతం కూడా సంతోషంగా ఉండే విధంగా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపే విధంగా ఒక మంచి జీవితాన్నైతే ఇవ్వబోతున్నానమ్మా. మరి నువ్వు ఇదే కదా నా నుంచి అడిగింది. బాబా, నాకేమీ అవసరం లేదు, నాకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ వీటి గురించి కాదు బాబా. నా బాధంతా సంతోషంగా ఉండ ఈ చిన్నపాటి జీవితంలో నా కుటుంబంతో నేను ఏ విధంగా సంతోషంగా ఉన్నానో, వారికి కావలసినవి అన్నీ కూడా అందిస్తున్నాను. వారితో నేను కనీసం సంతోషంగా కాసేపైనా గడపగలుగుతున్నాను. మనశ్శాంతిగా జీవితాన్ని ఎప్పుడు కూడా ఆనందంగా గడిపే రోజు కూడా నువ్వే అదే కదమ్మా అడిగింది. దీనికే కదా నువ్వు ఎంతగానో ఆరాటపడుతున్నావు.
నిద్ర లేనటువంటి ప్రతి సవాలు కూడా నీ శక్తిని అలాగే నీ నమ్మకాన్ని ప్రతి ఒక్కటి కూడా నువ్వు చాలా అంటే చాలా సవాలుగా విసిరినటువంటి ఆ కాలాన్ని తిప్పికొట్టావు. నీకు ఎదురైన ప్రతి సవాలు కూడా ఏం చేస్తుందో తెలుసా తల్లి? నీ శక్తిని నీ నమ్మకాన్ని పరీక్షిస్తూ వస్తుందమ్మా. కానీ నువ్వేం చేసావు తల్లి? ధైర్యంగా నిలబడ్డావు. అదే ఇప్పుడు నీ విజయానికి దారిగా మారింది. ప్రతి కష్టం కూడా నీకు ఒక పాఠం నేర్పించిందమ్మా. అదే నీ ప్రతి విజయాన్ని కూడా ఈరోజు నిన్ను అర్హుని చేసింది. బాబా, రోజులు గడిచిపోతున్నాయి, అలాగే కాలం కూడా మారిపోతూ ఉంది. కానీ నాకు మాత్రం నేను అనుకున్నటువంటి ప్రశాంతమైన జీవితాన్ని ఇప్పటి వరకు లభించనే లేదు తల్లి అని నువ్వు అనుకుంటున్నావు కదా. కాలం కాదు మారింది బిడ్డ, ఎప్పుడు కూడా కాలం ఒకేలా ఉంది. మనుషులు మాత్రమే వాళ్ళ మనసుకు తగిన విధంగా వారి ఆలోచనకు తగిన విధంగా మారిపోతూ ఉన్నారు. దీన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి. కాలం ఎప్పుడు కూడా సహజంగా ఒకేలా ఉంటుంది. కాకపోతే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే కాలం మనకి అంతే అనుకూలంగా స్పందిస్తుంది. ఏమీ లేని స్థాయి నుంచి ఇప్పుడు నలుగురికి నువ్వు ఏదో ఒక సహాయాన్ని అందించేటటువంటి వరకు వచ్చావు అంటే అదంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహమే కదమ్మా. కాకపోతే నువ్వు అనుకున్నటువంటి ధనాన్ని పొందావు. అలాగే నీకు నలుగురికి సహాయం చేసేటటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పిస్తున్నాడు. కాకపోతే నీకు ఉన్నదల్లా కూడా ఒకటే బిడ్డ, చిన్న చూపు చూసిన వారి పట్ల అలాగే వారి వద్ద నీకు ఎప్పటి వరకు కూడా ఎలాంటి గౌరవం లభించలేదని కదా నీ బాధంతా. చూడు తల్లి, నీకు గౌరవం లభించిన చోట నువ్వు సహనంగా అక్కడి నుంచి తప్పుకోవడం మంచిదని చెప్పాను కదా. ఇక నువ్వు వారికి ఏదీ కూడా నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే చూడు తల్లి, ఎప్పుడు కూడా నిన్ను నువ్వుగానే నిరూపించుకొని మంచి స్థాయికి చేరుకున్నావు కదా. కానీ నీకున్న దానిలా కూడా నీ ప్రశాంతతని నువ్వే కోల్పోతున్నావు. ఎందుకంటే నీకు ఎవరో నీకు గౌరవం లేదని ఎందుకలా అనుకుంటున్నావు? నీకు నువ్వే గౌరవం ఇచ్చుకో. అలాగే నీ కుటుంబ సభ్యులు నీ గౌరవం ఇస్తున్నారు కదా, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారని, నీకు అన్ని విలువలు నేర్పించారని చక్కగా వారితో సంతోషంగా ఉండు. అంతేగాని ఇక్కడ నీకు గౌరవం లభించలేదని నువ్వు ఉన్న చోటనే మనశ్శాంతిని కోల్పోవడం వల్ల అది నీకు ప్రమాదంగా మారిపోతుంది తల్లి. కాబట్టి ఒక వ్యక్తి ద్వారా నీ మనసులోని జీవిత రహస్యాన్ని తెలిపేటటువంటి ఒక మంచి సూచన నీకు తెలియచేయబోతున్నాను. ఎన్నెన్ని ఉంటే ఏం సుఖం చెప్పు? కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఎందరైనా సరే అంటే ప్రేమగా లేకపోతే డబ్బు ఎంత ఉంటే ఏమాత్రం సుఖం ఉంటుంది చెప్పు బిడ్డ.
నీ మనసుని నువ్వే పాడు చేసుకుంటూ ఉంటే దానివల్ల ఇంకా ఇంకా నీ మనసుకు బాధ కలుగుతుంది తప్ప ఏనాడు కూడా మనశ్శాంతి ఉండదు. కాబట్టి కుటుంబంలో ఉన్న వ్యక్తులతో సైక్యతగా ఉండు, వారితో కొంత సమయాన్ని గడుపు బిడ్డ. ఆ సమయం ఎప్పుడు రాబోతుంది అంటే వారితో నువ్వు ఏ విధమైన సమయాన్ని గడుపుతావో అంతే సంతోషంగా ఆనందంగా ఉంటావని తెలుసుకో. ప్రతి ఒక్క విషయాన్ని తెలియచేసి వారి ద్వారా తెలియని విషయాలను తెలుసుకో. అంతేగాని నీకు గౌరవం లభించిన చోట నువ్వు గౌరవం పొందాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఇప్పటికే వారికి నీ గురించి, నీ స్థాయి గురించి అర్థమైంది. అలాగే నువ్వు ఏం పొందావో జీవితంలో వారికి అర్థమైంది. వారు ఏం పోగొట్టుకున్నారో వారికి తెలిసి వచ్చింది. కాబట్టి గౌరవం లభించే చోట నువ్వు ప్రేమతో ఉండు, వారితో సంతోషంగా ఉండు. గౌరవం లభించిన చోట సహనంగా వారి గురించి అస్సలు పట్టించుకోకుండా వదిలేసే తల్లి. నీకు శత్రువుల కంటే స్నేహితులే ఎక్కువ అవుతారు. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నావు, అలాగే ఎన్నోసార్లు కింద పడ్డాను, అలాగే నాకు అసలు ఏ మాత్రం కూడా జీవితంలో ఆశలు లేవు అనేటటువంటి పరిస్థితి కూడా ఎదుర్కొన్నాను. ఈరోజు ఒక మంచి పరిస్థితిని అది నువ్వే నాకు కనిపించావని మనసారా నమ్ముతున్నాను బాబా. ఈరోజు ఎంత సంపాదించినా, ఎంత ధనం నా వద్ద ఉన్నా, లేదంటే నా చుట్టూ నా కుటుంబ సభ్యులు అందరూ ఉన్నా కానీ ఏదో తెలియనటువంటి లోటు, ఏదో తెలియనటువంటి కష్టం నాకు ఎదురైనట్టుగా అనిపిస్తుంది. బాబా, నేను ఎవరికైనా సహాయం చేయాలి అనే ఆరాటంతో, పట్టుదలతో నన్ను ఎగతాళి చేసిన వారితో నేను కూడా నన్ను నేను నిరూపించుకునే స్థాయికి రావాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు ఎన్నో సవాల్ని ఎదుర్కొన్నాను. ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించాను. ఎందుకంటే బాబా, ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కింద పడ్డం కూడా ఒక విధంగా మంచిదేమో అని. ఎందుకంటే మన స్థాయి ఏంటో మనకి తెలిసి వస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకు వచ్చేటటువంటి చేతులు బట్టి మన సొంత వారెవరో అలాగే పరాయి వారు ఎవరో కూడా ఆ క్షణంలోనే తెలుస్తుంది కదా. కాబట్టి నాకు కింద పడ్డం అంటే నేను కింద పడ్డం కూడా మంచిదే అయ్యింది తండ్రి. అలాగే నా స్థాయి ఏమిటో నాకు తెలిసి వచ్చింది. ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళనేది నేను పూర్తిగా తెలుసుకున్నాను తండ్రి. ఇప్పటి వరకు నేను తృప్తిగా ఉన్నాను, కానీ నాలో ఉన్న అశాంతిని మాత్రం నువ్వే దూరం చేయగలవు తండ్రి. చూడబిడ్డా, నీకు ఒక వ్యక్తి ద్వారా, ఒక అతిథి ద్వారా, ఒక బంధువైన ద్వారా నీ జీవిత రహస్యాన్ని నీకు తెలియజేయబోతున్నాను. ఎందుకనో తెలుసా? ఎవరికైనా సరే నీ జీవితంలో ఒక గురువు అనేవారు తప్పకుండా ఉండాలి. వారి మాటను, వారి బోధన విన్న తర్వాత నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలమ్మా. నీవు ఇప్పుడు అన్ని విధాలుగా అన్ని కష్టాలు అనుభవించావు. అలాగే అన్ని సమస్యలు ఎదుర్కొన్న తర్వాత నీ వద్ద ఉన్నటువంటి కష్టానికి నీకు తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొంది ఉన్నావు. నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నిన్ను చూసి ఆదర్శంగా తీసుకుంటున్నారు.
అందరూ కూడా నీకు అన్ని విధాలుగా నీకు గౌరవం ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నీ మనశ్శాంతిని కోల్పోకుండా ఉండాలంటే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా తల్లి? నన్ను నువ్వు ఒక గురువుగా భావించావంటే ఇక ప్రతి క్షణం కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా నా మార్గంలో నడుస్తూ ఉండవల్ల తప్పకుండా నీకు మనశ్శాంతి లభిస్తుంది బిడ్డ. నేను నిన్ను గురువుగా అనుకోవడమేంటి బాబా? నువ్వే కదా నా గురువు అని నువ్వంటావేమో. నువ్వు కేవలం నా తండ్రిగానే నువ్వు భావించావు అంటే నీ తండ్రిగానే భావించావు. నన్ను ఎవరు ఏ విధంగా భావిస్తారో వారికి అదే విధమైన భావంతో కనిపిస్తాను, అదే విధమైన ప్రేమను పంచుతాను. కాబట్టి ఇప్పటి నుంచి నీవు నన్ను నీ గురువుగా భావించడం వల్ల నీకు ఏదో ఒక విధంగా ఏదైనా ఒక బంధువు రూపంలోనైనా, అతిథి రూపంలో వ్యక్తి రూపంలోనైనా సరే నీ వద్దకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి, సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.